ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోస్గి పర్యటన విజయవంతానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆదేశించారు. నారాయణపేట జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ సంచిత్ వన గంగ్వార్తో కలిసి ఆయన కోస్గిలో సమీక్ష నిర్వహించారు. ఈ నెల 24న నూతనంగా ఎంపికైన సర్పంచ్ల, వార్డు సభ్యుల సన్మాన కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యాహ్నం 2 గంటలకు రానున్నారు. కొడంగల్ నియోజకవర్గంలో 8 మండలాల్లో గెలుపొందిన వారిని సన్మాన కార్యక్రమానికి అధికారులు ఏర్పాటు చేశారు. హెల్ప్యాడ్ లైటింగ్ ఏర్పాట్లు పూర్తి చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శ్రీను, ఎస్పీ డాక్టర్ వితిన్ కడా, ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి, ఏఎస్పీ ప్రకాష్ రావు, డిఎస్పీలు శ్రీధర్ రెడ్డి, లింగయ్య, జిల్లా గ్రంథాలయ చైర్మన్ వార్ల విజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు.
హారిజాంటల్ త్రీ కర్ర వస్తాయి.
కూడా త్రీ లేయర్స్ రెండే ఉన్నాయి. ఇంకో లేయర్ అనేది త్రీ కర్రలు పెట్టండి, బట్ టూ బ్యారికేడింగ్ సరిపోతుంది. డబల్ బ్యారికేడింగ్ మధ్యలో ఎక్స్ట్రా.
అవు వెళ్తున్నా మరి, వెళ్ళిపోతాడో బయట ఏమైనా చూస్తాడో.
టెంటలో ఉండమంటుండు సార్, మీరు ఉండాలి.